హలో అండి, ఇవాళ మీ అందరికీ ఒక ఇన్స్టెంట్ టీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పటి వరకు మనం ఇన్స్టెంట్ కాఫీ తాగి ఉంటాం కదా, ఇప్పుడు ఇన్స్టెంట్ టీ ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చిన ఏదైనా సరే ఒక టీ బ్రాండ్ తీసుకోండి. ఒక కప్పు మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే అదే కప్పు కొలతతో షుగర్ కూడా ఒక కప్పు మిక్సీ జార్లో వేసుకొని రెండు కూడా బాగా పౌడర్ చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. తర్వాత అదే కప్పుతోటి ఏదైనా ఒక నచ్చిన బ్రాండ్, మంచి బ్రాండ్ పాల పొడి తీసుకోండి. పాల పొడి కూడా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఒక స్పూను సొంటి సొంటి పౌడర్ ఒక స్పూన్, తర్వాత ఇలాచి పొడి కూడా ఒక స్పూన్. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని జల్లించేసుకోవాలి. జల్లించుకొని పక్కకు తీసేసుకోండి ఒక కంటైనర్లోకి. జల్లించుకున్న తర్వాత మనం డైలీ ఒక స్పూన్కి ఒక టీ వస్తుంది అనమాట. ఇంకో రెండు స్పూన్లు అయితే రెండు టీలు. ఈ విధంగా హాట్ వాటర్లో వేసుకొని జస్ట్ తాగేయడమే. దీన్ని ఎక్కడికైనా మనం ట్రావెల్ అయ్యేటప్పుడు కూడా క్యారీ చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అండ్ వెరీ క్విక్గా తయారు చేసుకోవచ్చు. మె మెయిన్ ఏంటంటే ఈ కల్తీ పాలు వాడకుండా ఈ విధంగా టీ డైలీ మార్నింగ్ తాగినట్లయితే మనకు చాలా చాలా హెల్తీగా ఉంటుంది. జస్ట్ ట్రై చేయండి. Thank you for watching my video.